Justice Surepalli Nanda గారు అనగానే ఎక్కడో దూరం నుంచి ఎక్కడున్నారో ఎక్కడ జన్మించినారో అనుకుంటాము. కానీ వారు మన హైదరాబాదు గౌలిపురాలో బొల్లారం దానప్ప వారికి జన్మించినటువంటి, మన పాత బస్తీలో జన్మించినటువంటి మన హైదరాబాదు మానస పుత్రిక గంగా గంగా యమున తెహజీబ్ ఉంటామే. అలా నాన్న పేరు దానప్ప గారు, వాళ్ళ అమ్మ పేరు మీరా గారు. ఈ న్యాయ విదుషీమణి చదువుకున్నది ఎక్కడో కాదు, సైఫాబాద్లో చదువుకున్నటువంటి. నేను యాకత్పురంలో ధర్మవంత్ కాలేజీలో చదువుకున్నాను మేడం. సో చాలా సంతోషంగా ఉంది మీరు ఇక్కడికి రావడం. తాను 24 మార్చి 2022 నుండి తెలంగాణ హైకోర్టులో న్యాయమూర్తిగా ప్రమాణం స్వీకారం చేసిన మేడం గారు 3 సంవత్సరాల్లో దాదాపు 640 పైగా తీర్పులనిచ్చి ఒక చిన్న చరిత్ర సృష్టించినటువంటి మేడం గారు. హరిచంద్ర గారు కలెక్టర్ గారు వచ్చారు, కానీ పాపము ఎవరో అర్జెంటుగా మంత్రివర్గం ఎవరో ఫోన్ చేశారట మేడం, కాబట్టి ఆమె నిస్సహాయంగా వెళ్ళిపోయినారు. అదొకటి. అలాగే ఈ కార్యక్రమాలు నేను చేస్తున్నానంటే నా పిల్లలు అంటే నా కొడుకులు, కోడళ్ళు, నా చెల్లెలు, వాళ్ళ పిల్లలు, తర్వాత తమ్ముని పిల్లలు, వీళ్ళందరి యొక్క సహకారం, వాళ్ళ యొక్క సలహాలు అన్నీ ఉన్నాయి. అందుకే తమ్ముడిని ఎప్పుడు సభాధ్యక్షునిగానే చేస్తాం మేము. ఇక్కడ నేను కొంతని గుర్తు చేసుకోవాలి. ఈ కార్యక్రమానికి జూపల్లి కృష్ణారావు గారు, పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గారు, ప్రత్యేకంగా తన యొక్క ఛాంబర్లో నాన్నగారి ఫోటో పెట్టి వారు నాన్నకి నివాళులు అర్పించినారు. అలాగే తప్పకుండా చెప్పాలి నేను, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఒక తమ్ముండగర్ని ఎన్నుకొని తలా 1 కోటి రూపాయలు ఇచ్చినారు. ఆ నవరత్నాలలో నేను కూడా ఉన్నానని ఇక్కడ నేను చెప్పవచ్చేది డబ్బుల విషయం కాదు. మనం చేస్తున్న కార్యక్రమాలు ఎవరికి తెలియదేమో అనుకుంటాం, కానీ అవి అలా అంచెలంచెలుగా ఎక్కడి దాకైనా వెళతాయి, ఎంత దూరం దాకానైనా వెళతాయి. వాళ్ళ గుర్తింపు రావడం అనేది ఈ సభ ఫౌండేషన్ తరపున రేవంత్ రెడ్డి గారికి నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ కార్యక్రమానికి 10 ఏళ్ల కింద నుంచి ఎవరిని నేను డబ్బులు అడగల. నేను సినిమా రైటర్గా నా ఆదాయంలోంచి కొంత కేంద్రీకరించి పెట్టుకొని చేస్తున్నాను. కానీ కొందరు బలవంతంగా మిత్రులు, ఒకప్పుడు కాకతీయ మ్యారేజ్ బ్యూరో వారు చిరంజీవి గారు, ఆ తర్వాత రావులపల్లి సునీత గారు, అట్లాగే ఇక్కడ ఇవాళ ఒంటేరు మన వి సుధాకర్ రెడ్డి మా వాకింగ్ టీం, తాను కూడా ఇవాళ ఒక 10,000 రూపాయలు నేను చూసుకుంటే నా ఫోన్లోకి వచ్చేసింది. సో వాళ్లకు నేను అడగకుండానే, అడిగితే ఇచ్చేది దానం, అడగకుండా ఇచ్చేది మా మీద ఉన్నటువంటి ప్రాణం. వివిధ పత్రికలలో నాన్న వ్యాసాలు రాసిన తిరునగర్ శ్రీనివాస్ గారు, క్షేత్రపాల్ రెడ్డి గారు, రామోజీ హరిగోపాలు, ములక సురేష్, భూపతి వెంకటేశ్వర్లు, నందిరాజు రాధాకృష్ణ, క్షేత్రపాల్ రెడ్డి, E16 news, E69 news, ఇలా నాన్న జీవితము సాహిత్యం ప్రింటింగ్ చేసినటువంటి నవతెలంగాణ ఆనందచారి గారికి, అడుగు పత్రిక మార్గం లక్ష్మణ గారికి, అలాగే మమత గారు ఆమె వ్యాసం రాసింది, అలాగే మిరియాల లలిత, అట్లాగే పోచం సుజాత ఒక పాట రాసింది, సుద్దాల రవి సుద్దాల సింహ గర్జన అనేటువంటి ఒక కవిత రాసినాడు. రాజోలు నుండి ఇక్కడ అక్కడ ఉభయ గోదావరి అక్కడ రాజోలు నుండి డాక్టర్ సత్యనారాయణ గారు కుటుంబంతో సహా వచ్చినారు. అట్లాగే అనకాపల్లి నుండి మా ఫౌండేషన్ కోఆర్డినేటరు సీతారాం గారు వచ్చి ఉన్నారు. వరంగల్ నుంచి బాలరాజన్న, నరేంద్రన్న, సూరన్న, జగద్గిరిగుట్ట నుంచి మైలన్న, ఇంకా మిత్రులందరూ, అలాగే భువనగిరి నుండి ఇలా బ్రాహ్మణపల్లి నుండి మా సత్యనారాయణ, ఇంకా ఎంతోమంది మిత్రులు, ఆత్మీయులు వాళ్ళందరూ వచ్చినారు. ఈ సమయంలో వాళ్ళ పేర్లు చెప్పడము, పూర్తిగా చెప్పడం అనేది సమయం సరిపోదు, సభ సమయాభావం వల్ల చెప్పలేకపోతున్నాను. వాళ్ళందరికీ నమస్కారం. ఇప్పుడు మా తమ్ముడు ప్రభాకర్ని పరిచయం చేస్తాను. ప్రభాకర్ వీడు కోర్టులోనే పనిచేస్తున్నాడమ్మా. ప్రభాకర్ నల్లగొండలో కోర్టులో పనిచేస్తాడు. వీడు మా రెండవ తమ్ముడు. భారతమ్మను మీరు చూసినారు, మా భారత చెల్లె. అలాగే సుధాకర్ అయితే సభాధ్యక్షుడే. తర్వాత మా ప్రభాకర్ కొడుకు సామ్రాట్. వీళ్ళందరూ మాకు సహకారం చేసిన వాళ్ళే.
అన్నయ్య పెట్టిండు సామ్రాట్.
సాహితి, చెల్లె పిల్లలు రాము, రాము, శశికాంత్. శశికాంత్ అంటే నాకన్నా పెద్దోడు అనుకునేరు మీరు. నేనేం యంగేం కాదు, ఇది రంగే. స్వప్న మీకు పరిచయం అయింది. స్వప్న కూతురు వర్షిత, వర్షిత, స్వేచ్ఛ అని పేరు ఉన్నత్, ఉన్నత్, ప్రణవ్,
ఫిల్మ్ డే
వీళ్ళందరి నమస్కారం పెట్టండి. వీళ్ళందరినీ ఎందుకు పరిచయం చేస్తున్నానంటే ఇంకా 13 సంవత్సరాలు నేను అమ్మ కార్యక్రమం చేయాలి, చేస్తానా మధ్యలోనే ఆగిపోతే ఈ బాధ్యత వీళ్ళు స్వీకరించాలని వీళ్ళని పరిచయం చేస్తున్నాను.
రేపటి
సుద్దాల అశోక్ తేజ ఆగిపోవచ్చు, కానీ సుద్దాల అశోక్ తేజ హనుమంతు వారసులు ఈ కార్యక్రమం చేయడం ఆగిపోకూడదని నేను కోరుకుంటున్నాను. అందుకే వీళ్ళని ప్రత్యేకంగా పరిచయం చేస్తున్నాను. అందరు వచ్చినట్టేనా?
ప్రభన్న.
అలాగే ఆ ధీర నా ప్రాణాన్ని 6 ఏళ్ల క్రితమే కాపాడి వాడు తన యొక్క లివర్నిచ్చి నన్ను కాపాడిన నా చిన్న కొడుకు అర్జున్. నేను లివర్ ట్రాన్స్ప్లాంటెడ్ అయింది మేడం, వీడు చిన్న కొడుకు. ముందుకెళ్ళి ముందుకెళ్ళి నమస్కారం చెప్పి మేడం గారికి నమస్కారం. నా లివర్ ట్రాన్స్ప్లాంట్ అయితే తన యొక్క లివర్ ఇచ్చి వాడు నన్ను కాపాడినాడు. వాడు కాపాడకపోతే ఇవాళ ఈ సభ లేదు. నమస్కారం. వాడి కూతురు ధీర, రేపు ధీర చేయాలి స్వాగతోపన్యాసం. వచ్చే సంవత్సరం ధీరతో చేపిస్తాను స్వాగతోపన్యాసం. వజ్రుడు, వజ్రతేజ, సుద్దాల హనుమంతు డాక్యుమెంటరీ ఫిలిం లోపల సుద్దాల హనుమంతు పాత్ర వేస్తున్నటువంటి అంతెత్తున్నటువంటి మనిషి వజ్రతేజ. మీకు అందరినీ ఒక సర్ప్రైజ్ ఏంటంటే సుద్దాల హనుమంతుకు ఇంకో పెద్ద మనవడున్నాడు. వాడే నన్ను, సారీ సభలో వాడనకూడదేమో, వాడే నన్ను సినిమాలోకి తీసుకొచ్చి 31 ఏండ్లు 3000 పాటలు రాయించడానికి కారణభూతులైన మా ఉత్తేజ్ ఇది సినీ యాక్టర్, రైటర్, వక్త అన్ని ఉత్తేజ్. వీడు కూడా హనుమంతు జానకమ్మల మనవడే. వైభవ్, వైభవ్, సంభవ్, ప్రణవ్, రైట్.
పాట ఏది? పాట రామ్మా, పాట. నేను రాస్తాను పాట, ఈమె పేరేమో పాట, ఉత్తేజ్ కూతురు. అంటే మా కుటుంబము మీద సుద్దాల హనుమంతు గారి ప్రభావం ఎలా ఉందో మీకు తెలియజేయడానికి పరిచయం చేస్తున్నాను. అందరూ ఇంక మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడు అంటే పెద్దవాళ్ళు అందరూ వచ్చి వేదిక మీద కూర్చోవాలనే లేదు, వాళ్ళు నాకు సహకారం చేస్తున్నారని చెప్పడానికి. అట్లాగే నా బంధువులందరూ వచ్చున్నారు, మా మేనకోడలు వచ్చింది, మా వదినలు, అక్కలు అనేక మంది ఉన్నారు. దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. సుద్దాల జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, గొప్ప ఉపన్యాసకుడు కోయి కోటేశ్వరరావు వచ్చినాడు. వీళ్ళందరికీ కేవీఎల్ వచ్చినారు. అందరికీ వచ్చిన వాళ్ళ పేర్లు మర్చిపోతే క్షమించాలి.